వస్తే నా నియోజకవర్గానికి నా కుటుంబ సభ్యులైనా నగర ప్రజలకి నేను ఏం చేయాలనుకున్నాను అది మాక్సిమం చేశాను అని గర్వంగా చెప్పగలను చూసాను అంటే ఏ నియోజకవర్గాల్లో నలభై నలభై చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒకటే కొంచెం లేట్ అయ్యింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చి కానీ నేను ఏదో చూడ కులని చూడలేదు కులాలకి అతీతంగానే పనిచేశాను సో బలచ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు బలచబుడు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంట్లో రెండు దాదాపుగా చేసించాము ఒకటి ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడ అలాగే ముస్లింస్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా ముగ్గురులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జనరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగరీ ముగ్గురు మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏదడిగినా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ బల్చి పూర్తయింది దగ్గరలోనే కోసము టీటీ నుంచి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించడం అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి లేదా ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు వాళ్ళు వెళ్ళే ప్లేస్ కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా ఎవరి జాబ్ వేయాలను నిర్ణయించడానికి కానీ సో టెక్నికల్గా మనకి ఒక పెద్ద రూమ్ ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చార్టబుల్ గ్రస్ ద్వారా ప్రజా చార్టబుల్ రెస్ట్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి చేసేయడం జరిగింది అలాగే పుత్తూరు కోర్టులో రోడ్ లేక బతుకులుగా ఉంటే ప్రజా చార్టబుల్ గ్రస్ ద్వారా కార్ రోడ్ కూడా వేయించడం జరిగింది ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను పోయినా చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబ పెద్దగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెద్ద సో ఇక్కడ పార్టీలు ఉన్నారు మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మనవాళ్ళే అనుకున్నారు కాబట్టి నన్నీ చేయగలిగాను సో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాబరంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులు కన్నా మేము అందరికీ హండ్రెడ్ పర్సెంట్ కేసు కూడా